రామ్మ రోహిత్, ఏందమ్మా అమ్మని డిస్టర్బ్ చేస్తున్నావు?
మనిషి ఫుల్గా సరుకులు తెచ్చామన్నమాట. సరుకులు
ఇవి యాక్చువల్గా టూ ఫిఫ్టీ.
వెళ్ళినందుకు అంత దూరము సాటిస్ఫై అయింది. సో చాలా బాగుంటుంది. అందరికీ have a happy day and welcome to Teja talks Telugu. Hello అండి అందరికీ. బ్యాగ్స్ చూసారా ఎలా ఉన్నాయో, ఎంత దీన్ని ఫుల్గా సరుకులు తెచ్చామన్నమాట. సరుకులు
షాపింగ్
ఫుల్గా షాపింగ్ చేసి వచ్చాము. సో నాంపల్లి ఎగ్జిబిషన్ వెళ్ళాము, నుమాయిష్కి వెళ్ళాము. Eighty four eighty fourth exhibition.
fourth
So నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను నాంపల్లి ఎగ్జిబిషన్. సో ఈరోజు ఏమేమి తెచ్చుకున్నామో ఎగ్జిబిషన్కి వెళ్ళి అన్నీ చూపించేస్తాను. So
first bags
first bag ఇదిగోండి. ఈ బ్యాగ్స్ ఫస్ట్ వాళ్ళు ఎంత రేట్ చెప్పారు, మేము ఎంత బేరం ఆడి కొన్నాం కూడా చెప్తాము. ఒకటి ఫస్ట్ త్రీ హండ్రెడ్ చెప్పారు ఒక్కో బ్యాగ్. సో మనం ఈ రెండు బ్యాగ్స్ కలిపి ఫోర్ ఫిఫ్టీకి బేరమాడి బేరమాడి తీసుకున్నాం అనమాట.
కలిపి ఫోర్ ఫిఫ్టీ.
ఇది నాకు, ఇది బిందుకి. ఫస్ట్ నువ్వు చూపించేసేయి. సో ఈరోజు షాపింగ్లో ఏమేమి తీసుకున్నామో ఒక్కొక్కటి చూపిస్తాము. షాపింగ్ హాల్ అనమాట. షాపింగ్లో చూసేయండి. సో ఈ టాప్ చాలా బాగుంది కదా, హాఫ్ వైట్ టాప్ అనమాట. ఇది ఎవరిది, నీదా చిన్నికి తీసుకున్నావా?
నాదే.
సో ఇది బిందు తీసుకుంది. సో కాస్ట్ ఎంత ఎంత చెప్పారు ఫస్ట్?
సిక్స్ హండ్రెడే వాళ్ళు ఫిక్స్డ్ ప్రైజే,
ఫిక్స్డ్ ప్రైస్. కొన్ని మాత్రం చాలా బేరం ఆడి తగ్గించుకున్నాం అనమాట.
Six hundred.
Six hundred ఈ టాప్. బాగుందా లేదా చెప్పండి, కామెంట్ చేయండి. సో ఇది నేను తీసుకున్న టాప్. ఇది కూడా అంతే అండి, ఫిక్స్డ్ ప్రైస్ చెప్పారు, సిక్స్ హండ్రెడ్ చెప్పారు.
అవును, ఇది ఫిక్స్డ్ ప్రైస్.
సో ఇందులో చాలా ఇప్పుడు చాలా ట్రెండీగా ఉన్నాయి కదా, సో ఈ కలర్ కొంచెం బాగుంది అనేసి బేబీ పింక్ కలర్ తీసుకున్నాను. చిన్న చిన్న బటర్ఫ్లైస్ వచ్చి ఎక్కువ బటర్ఫ్లైస్ వచ్చాయన్నమాట. సో అందుకని ఇది తీసుకున్నాను, ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఇది కూడా
బాగుంది, చిన్న చిన్న ప్రింట్స్ వస్తేనే బాగుంటాయి.
ఇది కూడా సిక్స్ హండ్రెడ్.
ఇది చిన్నికి.
మీ సిస్టర్ వాళ్ళ చెల్లెలకి తీసుకుంది, సేమ్ అలాంటిదే హాఫ్ వైట్. ఇది కూడా సిక్స్ హండ్రెడే. ఫస్ట్ ఇవి మాత్రమే ఫిక్స్డ్ ప్రైస్, మిగతావన్నీ బేరమాడాము. సో ఎంతకు బేరమాడామో కూడా చెప్తాము.
అవును.
బొమ్మలు ఉన్నాయి, బాగుంది కదా. సో ఇది కూడా సిక్స్ హండ్రెడ్.
రామ్మ రోహిత్, ఏందమ్మా అమ్మని డిస్టర్బ్ చేస్తున్నావు?
మనిషి. సో ఇది సో స్కూటీ బొమ్మలు ఉన్నాయి కదా, చాలా బాగుంది. యాక్చువల్లీ ఇక్కడ షీనీడ్స్లో చూస్తే దీని cost eight hundred and fifty ఉంది. సో అక్కడ అట్లీస్ట్ మనము బేరం కూడా ఆడలేము కదా. సో ఇదైతే సిక్స్ సిక్స్ హండ్రెడ్ అనమాట. చాలా బాగుంది టాప్ అయితే. కింద రీసెంట్గా మా అపార్ట్మెంట్లోనే పెట్టారు స్టాల్స్. సో అక్కడ అయితే ఏకంగా థౌజండ్ చెప్పారు. సో ఎగ్జిబిషన్కి వెళ్ళినందుకు మంచి టాప్స్ అయితే కొన్నాము. ఈ రెండు సిమిలరే, ఇది బేబీ పింక్, అది హాఫ్ వైట్. బాగున్నాయి కదా. ఈచ్ వన్ సిక్స్ హండ్రెడ్ పడింది. ఖచ్చితంగా వెళ్ళండి లేడీస్, ఖచ్చితంగా నాంపల్లి ఎగ్జిబిషన్ వెళ్ళండి. ఇవి ఎంతని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? దివాన్ కాట్ వీచ్ కుషన్ కవర్స్ అనమాట. టోటల్గా ఫైవ్ వచ్చాయి.
Two hundred.
So two హండ్రెడ్కి ఫైవ్ కుషన్స్ వచ్చేసాయి అనమాట. డిజైన్ చూడండి ఎంత బాగుందో. సో నాకు ఇవైతే చాలా బాగా నచ్చాయి, సో అందుకని తీసుకున్నాను. రావడమే ఎక్కువ, నార్మల్గా ఆన్లైన్లో అయితే five hundred, four hundred, three hundred, seven hundred అలా ఉంటున్నాయి సెట్. యా జిప్స్ కూడా ఉన్నాయి, విత్ జిప్స్ వచ్చాయన్నమాట. జిప్స్ కూడా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి కుషన్ కవర్స్. సో ఇవి ఒక ఫైవ్ వచ్చాయన్నమాట set. So next Bindu
Pin, hair pin twenty రూపీస్కి ఇచ్చాడు. ఫిఫ్టీ చెప్పాడు కానీ ట్వంటీకి ఇచ్చాడు.
ట్వంటీ ఫిఫ్టీ చెప్పాడా? సో ఒక ఫిట్టెడ్ బెడ్షీట్ అయితే కొనుక్కున్నాను. ఎందుకు ఇది ఫైవ్ హండ్రెడ్కి fitted bedsheet with pillow covers వచ్చేసింది. ఇది ఎందుకు కొన్నాను అంటే నేను ఆల్రెడీ ఇంట్లో వాడుతున్న ఒక ఫిట్టెడ్ బెడ్షీట్ ఉంది, అది సెవెన్ హండ్రెడ్కి నేను అమెజాన్లో తీసుకున్నా. సేమ్ అదే బెడ్షీట్ అక్కడ ఫైవ్ హండ్రెడ్కి అమ్ముతున్నారు. సో ఎయిట్ హండ్రెడ్ అమ్ముతున్నారు అనేసి నేను ఇది తీసేసుకున్నాను అనమాట. ఫైవ్ హండ్రెడ్కి ఎలాగో వెళ్ళాం కదా అంత దూరం అనేసి ఇదైతే ఒకటి తీసుకున్నాను బెడ్షీట్, రెండు పిల్లో కవర్స్. అండ్ బాగుంది, సాఫ్ట్గా ఉంది
బాగుంది.
పూర్తిగా. నేను ఇలా ఇది ఉంటుంది, ఇదనమాట బెడ్షీట్, చాలా బాగుంది. ఇది కూడా హాఫ్ వైట్ తీసుకున్నాం మేము, సాఫ్ట్గా ఉంది.
ఎవరైనా రిలేటివ్స్ వస్తే వేసుకోవచ్చు నీట్గా ఉంటుంది.
ఎవరైనా
ఇవి చిన్నవి.
ఇవి బిందు వాళ్ళ చెల్లెలకి తీసుకుంది, బాగున్నాయి కదా. ఇంకొక సెట్, కాస్ట్ ఎంత చెప్పలేదు,
ఇవి యాక్చువల్గా టూ ఫిఫ్టీ ఈచ్, కానీ సెవెన్ హండ్రెడ్కి ఇచ్చాడు.
two fifty
fifty rupees తగ్గించాడు అంతే.
two fifty. So ఇది త్రీ అనమాట, ఒక్కోటి టూ ఫిఫ్టీ చెప్పారు. సో మూడు కలిపి సెవెన్ హండ్రెడ్కి ఇచ్చారు.
Seven hundred.
బాగున్నాయి. ఇవి ఇవి నీవే ఎక్కువ ఉన్నాయి. సో ఇప్పుడు కూడా నువ్వే చూపాలి.
Next night pant. Night pant యాక్చువల్గా నాకు నచ్చింది, చాలా comfortable cloth.
టూ హండ్రెడ్ ఈచ్,
Two hundred fixed rate.
ఇది ఫిక్స్డ్ రేట్. మేబీ అక్కడ బిజీ బిజీగా ఉన్నారు కాబట్టి ఫుల్ జనాలు ఎక్కువైపోయారు కాబట్టి, లేకపోతే బేరమాడితే ఇచ్చేవాళ్ళేమో మన దగ్గర.
ఫిక్స్డ్ ప్రైస్ అని చెప్పిన దగ్గర ఫిక్ ఫిక్స్డే ఫిక్స్డ్ అని పెట్టిన దగ్గర మనం బార్గెన్ చేయొచ్చు.
ఓకే, బార్గెన్ చేయొచ్చు.
ఇది free size. This is one night pant, this is second.
బాగున్నాయి. నైట్ నైట్ వేర్ ఇదైతే చాలా బాగుంది, ఇది నాకు నచ్చింది. సో హల్వాలు చాలా ఉన్నాయన్నమాట. టెండర్ కోకోనట్ హల్వా, కాజు హల్వా, ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి. అంజీర్ హల్వా, ఇంకా పిస్తా హల్వా, ఏవేవో ఉన్నాయి చాలా రకాలు. సో ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాక అన్ని మిక్స్డ్ హల్వాలు అనమాట. సో నేనైతే ఈ పెద్దది అండ్ బిందు అయితే చిన్నది డబ్బా కొనుక్కున్నాము.
నాకొద్దు.
నాకునా? నీకు నువ్వే రెండు కొనుక్కురావాలి కదా.
కాదు, ఒకటి నీకు, మీ ఇంట్లో తక్కువ తింటారు కదా, ఇది తీసుకో అని చెప్పాను నేను.
అవునా? ఓ అవునా? నేను ఇంకా నువ్వే అక్కడ ఎవరికైనా ఇస్తున్నావేమో అనుకున్నా. Okay, thank you.
మీ ఇంట్లో తక్కువ తింటారు కదా, నువ్వు ఇది తీసుకో, ఇది నేను తీసుకుంటా అని చెప్పా. కలవాలన్నమాట. ఇది బిందుకి చిన్నది, నాకు మా ఇంట్లో కొద్దిగా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి పెద్దది తీసుకున్నాను.
thank you.
దీన్ని ఏమంటారు, Lucknow chicken curry, chicken curry top అనమాట. చా మెరుస్తుంది కెమెరాలో, లైట్లో మెరుస్తుంది. చికెన్ కారీ టాప్ విత్ లోపల inside లోపల పెట్టుకోటు కూడా దీనికి కావాలి కదా, ఇది కూడా రెండు కలిపి ఫస్ట్ ఎంత చెప్పారు,
Petticoat first eleven fifty కానీ ఇచ్చింది సెవెన్ ఫిఫ్టీ.
eleven fifty చెప్పారు. లెవెన్ ఫిఫ్టీ చెప్పి మనం బార్గెన్ చేస్తూ చేస్తూ ఉంటే సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చారు రెండు కలిపి.
యాక్చువల్ సెవెన్ హండ్రెడ్ కూడా ఇస్తారేమో, మేము అడగలేదు.
కొంచెం కొంచెం గట్టిగా బార్గెన్ చేస్తే తగ్గిస్తారు. మీరు కూడా నాంపల్లి ఎగ్జిబిషన్ వెళ్తే బాగా బార్గెన్ చేయండి. లెవెన్ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీకి వచ్చింది ఇది. చిన్న టీ పొడి ప్యాకెట్ అనమాట. చూద్దాం ఇది ఎలా ఉంటుందో అనేసి తెచ్చుకున్నాను. మీరు ఎప్పుడైనా ఎవరైనా ట్రై చేశారా లిబర్టీ ప్రీమియం టీ అంట? మీరు మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే చెప్పండి కామెంట్లో. నేనైతే ఈ ఇది టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు, బట్ తెచ్చుకున్నాను. టేస్ట్ నచ్చితే మళ్ళీ ఇవే కంటిన్యూ చేయొచ్చు అనేసి. సో ఇప్పుడు మెయిన్ మా మెయిన్ షాపింగ్ ఎక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేసాము అనేది డ్రెస్ మెటీరియల్స్ అనమాట. బాందిని డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకున్నాము, అవి కూడా చూపిస్తాను. మేము ఇష్టంగా కొనుక్కుంది, వెళ్ళినందుకు అంత దూరము సాటిస్ఫై అయింది ఈ ఈ షాపింగ్ వల్లే అనమాట. డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకున్నాము. సో ఫస్ట్ అయితే ఇద్దరం సేమ్ తీసుకున్నాము, నాకు నచ్చింది, బిందుకు నచ్చింది అనమాట. సో ఇది టాప్. ఈ టాప్ అంటే మనం కుట్టించుకుంటే ఈ వి షేప్ ఉంటుంది కదా, ఇది మధ్యలో
పట్టుకోను.
ఇలా వి షేప్ ఉంది కదా, ఇది మధ్యలో వస్తుంది. సో చాలా బాగుంటుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా వి షేప్లో బాందిని మోడల్లో డ్రెస్ మెటీరియల్ తీసుకోండి ఎన్ని ఎన్ని రోజుల నుంచో ఉందన్నమాట. సో ఫైనల్గా తీసుకున్నాను. ఫ్రంట్ బ్యాక్ ఇలా వి వీలాగా వస్తుందన్నమాట. సో చాలా బాగుంటుంది కుట్టించుకుంటే. సో మీకు షాప్ డీటెయిల్స్ కూడా చెప్తాను. వాళ్ళైతే చాలా తగ్గించారు మా కోసం. వాళ్ళ స్టా శిల్పారామంలో కూడా వాళ్ళ స్టాల్ ఉందంట.
స్టాల్
సో వాళ్ళ డీటెయిల్స్ కూడా చెప్తాను. ప్యాంట్ ఈ టాప్కి, ఇది చుడిదార్ సెట్ కదా, డ్రెస్ మెటీరియల్ అన్ సారీ డ్రెస్ మెటీరియల్ కదా. సో ఇది టాప్ అండ్ దీనికి ప్యాంట్ ఇది ఇచ్చారు, బాందిని ప్రింట్. సో కొంచెం బాగా క్రష్ అయ్యింది, కొద్దిగా ఇట్లా కొద్దిగా ఐరన్ చేయించుకొని కుట్టించుకోవాలన్నమాట.
స్ట్రెచ్ చేయాలి.
చాలా బాగుంటుంది. ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. సో దీన్ని ఒకవేళ మనం ప్యాంట్గా కుట్టించుకోలేకపోతే ఈవెన్ బ్లౌజ్ లాగా కూడా కుట్టించుకోవచ్చు. ఇద్దరికి ఇద్దరు ముగ్గురికి బ్లౌజ్ వస్తుంది ఖచ్చితంగా. చున్నీ చున్నీ ఇది. సో ఇది డ్రెస్ మెటీరియల్.
ఇది డ్రెస్ టాప్, ఇది చున్నీ అండ్ ఇది ప్యాంట్. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇద్దరం ఒకటే అని తీసుకున్నాము. దీని కాస్ట్ ఎంత బిందు?
ఇది ఎయిటీన్ హండ్రెడ్ చెప్పారు, కానీ థర్టీన్ హండ్రెడ్కి ఇచ్చారు.
ఎయిటీన్ హండ్రెడ్ చెప్పారు, థర్టీన్ హండ్రెడ్కి ఇచ్చారు బార్గెన్ చేస్తే.
ఆ ప్యాంట్ నాదనుకుంటా.
ఇప్పుడు ఇంకో డ్రెస్ మెటీరియల్ కూడా తీసుకున్నాను. ఇంకొక డ్రెస్ మెటీరియల్ అనమాట ఇది. ఇదైతే యాక్చువల్లీ నై ఎయిట్ నైన్ హండ్రెడ్కి అలా అమ్మేవాళ్ళంట, నైన్ హండ్రెడ్ థౌజండ్కి. బట్ ఇంకా లేవు, అయిపోయినాయి లాస్ట్ పీసెస్ అనేసి. ఈ కలర్ ఫైవ్ హండ్రెడ్, ఇది ఇది ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాను అనమాట.
ఫైవ్ హండ్రెడ్.
ఇది టాపు. సో అండ్ ఇది నేను సెలెక్ట్ చేసుకున్నాక వేరే ఆవిడ వచ్చింది అదే షాప్కి, దీని మీదే ఉన్నాయన్నమాట, ఇంకొక పీస్ లేదు. బట్ ఈ కలర్ తనకు చాలా నచ్చి ఇది తీసుకుంటానింది. బట్ నేను ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నాను కదా, సో పాపం అప్సెట్ అయింది. సో దీనికి టాపు, ఇది చున్నీ. చాలా బాగున్నాయి వాళ్ళ దగ్గర కలెక్షను. మీకు ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, ఒకవేళ మ్యాక్సిమం ఉండాలి ఫోన్ నెంబరు చెప్పారు. వీళ్ళ దగ్గర ఖచ్చితంగా తీసుకోండి. శారీస్ కూడా చాలా బాగున్నాయి. టెన్ థౌజండ్ ఫోర్ థౌజండ్ రేంజ్లో బాందిని శారీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఇదైతే చున్నీ, ఇది ప్యాంట్. మనం చుడి మన లెగ్గిన్ కొనుక్కోవాలంటే ఈ కలర్లో లెగ్గిన్ వేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ లాగా కూడా కుట్టించుకోవచ్చు, లేకపోతే ఈవెన్ టాప్ లాగా కూడా కుట్టించుకోవచ్చు కదా. టాప్ లాగా నార్మల్ టాప్ లాగా కుట్టించుకొని కింద వైట్ లెగ్గినో బ్లాక్ లెగ్గినో కూడా వేసుకోవచ్చు, ప్లెయిన్ టాప్ లాగా కుట్టించేసుకొని.
ప్లెయిన్ టాప్.
చెప్పా కదా ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చారు. ఫస్ట్ సెవెన్ ఫిఫ్టీ చెప్పారు, ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది కలర్. ఇది బిందు తీసుకుంది. సో ఇది సో తను హాస్పిటల్కి వెళ్తూ ఉంటాడు కదా, సో హాస్పిటల్లో ఉండాలి, చాలా మంది పేషెంట్స్ వచ్చి చూస్తూ ఉంటారు కాబట్టి సో కొంచెం డీసెంట్గా ఉంటుంది, ఈ కలర్ బాగుంది అనేసి తీసుకుంది. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇదైతే టాప్. మీకు కొంచెం నాయిస్ వస్తుంటుంది కదా, తప్పదండి, ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఇంకా డైరెక్ట్గా వాయిస్ వేస్తే ఇలా నాయిస్ వస్తూనే ఉంటుంది. సో this is చున్నీ. చున్నీ బాగుంది, చున్నీ కలర్ ఈ కలర్ బాగుంది. అండ్ ఇది ప్యాంట్. ఈ ప్యాంట్ కూడా ఈ సేమ్ కలర్ లెగ్గిన్ కొనుక్కోవచ్చు, దీన్ని కావాలంటే మళ్ళీ టాప్గా కూడా కుట్టించుకోవచ్చు. ఇది కూడా బాగుంది. సో బాందినీలో ఎప్పటి నుంచో అనుకున్నాను కొనుక్కుందాం కొనుక్కుందామని, ఫైనల్గా మంచి షాప్ దొరికింది. సో అక్కడ కొనుక్కున్నాము. చాలా చాలా రీజనబుల్గా తగ్గించాడు అనమాట,
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పాడు, కానీ థౌజండ్కి ఇచ్చాడు.
థౌజండ్కి ఇచ్చారు. బాగున్నాను. Purple colour, purple purple purple.
ఇది కూడా, ఈ టాప్ కూడా ఇలా ఉంటుంది. సో కుట్టించుకుంటే అంటే కుట్టించుకుంటే మధ్య మొత్తం టాప్ అంతా ఇలా వస్తుందా, ఫ్రంట్ బ్యాక్ కూడా మధ్యలో ఇలా వస్తుంది.
స్ట్రైట్ స్ట్రైట్ కట్ కుట్టియాలి ఇంక ఇది.
సో ఇదన్నమాట, కుట్టించుకుంటే ఇలా వచ్చేస్తుంది టాపు. చాలా బాగుంది. ఇది కూడా బాందిని. సో మూడు బాందిని వాటి మీద పడ్డామన్నమాట షాప్ షాపింగ్. దుపట్టా దుపట్టా కూడా బాగుంది. అన్ని స్ట్రైట్ లైన్స్ అనమాట ఈ డ్రెస్, బట్ బాగుంది. ఈవెన్ పార్టీ వేర్లా కూడా చాలా బాగుంటుంది ఇది. ఇది చున్నీ అండ్ ఇది ప్యాంట్ బాగుంది. ఒకసారి ఐరన్ చేస్తే ఇంకా నీట్గా కనిపిస్తాయి. సో ఇదనమాట డ్రెస్, బాగుంది కదా. ఇది కాస్ట్ ఎంత చెప్పారు?
ఇది fifteen hundred thousand thousand
Fifteen hundred thousand thousand చేశారు. Last but not least, last కాదు ఇంకా చిన్న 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 ఐటమ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా.
డ్రెస్సెస్లో లాస్ట్
ఈ టాప్ బిందుకా నీ నీకా చిన్నకా?
నాకే
ఇది బిందు తీసుకుంది. కాస్ట్ ఎంత Bindu?
Six hundred.
Six hundred fixed price. చాలా బాగుంది కదా. ట్రాన్స్పరెంట్గా ఉంటాయేమో అనుకున్నాము, బట్ అస్సలు ట్రాన్స్పరెంట్ లేదు.
లేదు,
బాగున్నాయి, లైనింగ్ ఉంది కాబట్టి లోపల ట్రాన్స్పరెంట్ లేదు. జీ డాల్ ఒక క్యూట్ ఐటమ్ అనమాట ఇది.
క్యూట్ క్యూట్
అణిగిపోయింది మా లగేజ్లో పడి, గౌన్ అణిగిపోయింది. క్యూట్ డాల్ కావాలా?
క్యూట్.
ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాను, మా పక్కింటి పాపకి తీసుకున్నాను.
ఇది కూడా పెట్టు తమ్ముడు, దగ్గరికి పెట్టి ఫోటో తీసుకో.
తర్వాత సారీ క్యూట్ డాల్ తర్వాత ఫ్లవర్ వాజ్, ఇది హండ్రెడ్ రూపీస్కి తీసేసుకున్నాను. ఫస్ట్ ఎంత చెప్పారంటే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ చెప్పారు. సో కొంచెం బార్గెన్ చేయాలి. రియల్ మనీ ప్లాంట్ నార్మల్గా నేను ప్లాస్టిక్వి తీసుకోను, ఆర్టిఫిషియల్వి, బట్ ఇది రియల్గా అనిపించింది అనమాట చూడ్డానికి. సో ఉంటుందిలే అనేసి ఒకటి తీసుకున్నాను. మళ్ళీ అంత దూరం వెళ్ళలేం కదా, ఆన్లైన్లో ఖచ్చితంగా one eighty one fifty with delivery charges two hundred దాకా అవుతాయి. సో ఇది బాగుంది అనేసి తీసుకున్నాను. డన్, మా షాపింగ్ అయితే డన్. ఓ ఇంకా చాలా తీసుకున్నామని ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి ఇంతే తీసుకున్నాము మా బడ్జెట్లో. అబ్బో చాలా తీసుకున్నారు కొంతమంది, మళ్ళీ చాలా తీసుకున్నారే అనుకుంటారు. నార్మల్గా తీసుకున్నామండి, మా బడ్జెట్లో తీసుకున్నాము. అది మా వీడియో నచ్చితే like share చేసి subscribe చేయండి,
మా వీడియో నచ్చితే please like, share and subscribe. గంట.
గంట కొట్టండి. సారీ.